అయితే తిరుపతి లడ్డు వ్యవహారం చూసుకుంటే కల్తీ జరిగిందని చెప్పి రిపోర్ట్ వచ్చింది. దాని మీద కూడా నిన్న వైసీపీ నాయకులు మాట్లాడతా, ఏదైతే రోజా గారు మాట్లాడుతా అంటా ఉంది, ఏదైతే సిట్టు దర్యాప్తులో ఏమి కొవ్వు కలవలేదని చెప్పి చెప్పింది, మీరు ఇన్ని రోజులు మా మీద అసత్య ప్రచారం చేశారు కాబట్టి క్షమాపణ చెప్పండి చెప్పి, దాంతోపాటుగా అటుపక్క ఎవరైతే భక్తులు ఉన్న భక్తుల యొక్క కాళ్ళతో పాటు మా జగన్మోహన్ రెడ్డి కూడా కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకోమని చెప్పి అడుగుతుంది నీళ్లు. నిజంగానే ChandrababuNaidu ఇటు PawanKalyan జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకోవాలంటారా, లేదా ప్రజలు కూడా చల్లుకోవాలంటారా?
అసలు ఈ రోజా మాట మాటలకు అర్థమే లేదు. ఓ పక్క రిపోర్ట్ వచ్చింది, కొవ్వు జరిగిందని, పామాలు కలిసిందని, కొవ్వు గరి కలిసిందని రిపోర్ట్ వచ్చింది. దాని గురించి మాట్లాడు. నీకు అవతల కోట్లు కోట్లు గడించడానికి కల్తీ నెయ్యి కలిపావు, అన్నీ చేశారు. ఇలా జగన్మోహన్ రెడ్డి తెలీదా? కలిసిన సంగతి జగన్మోహన్ రెడ్డి కూడా కోట్లు వెళ్ళిగా, రోజా కూడా రోజు ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేదిగా వెళ్ళి. అంటే దీనికి దీనికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి తెలుసు. వీళ్ళు చేయాలి, జనాలందరూ కాలు కడుక్కొని పైన ఇల్లు చల్లుకోవాలి. ఇవాళ నిజాలు నిజాలు బయట పెట్టినందుకు చంద్రబాబు నాయుడుకి నిజంగా దండం పెట్టి పెట్టిన పెట్టాలి. ప్రజలు తెలియపరిచాడు, వాళ్ళు గవర్నమెంట్ ఏంటో, వాళ్ళు చేసిన మోసం ఏంటో తెలియపరిచాడు ఆయన. ఈ రోజున రిపోర్ట్లు తెచ్చి, రిపోర్ట్లు లేకపోతే ఇంకా అలాగే ఉండిపోయింది, మార్చిపోయేది, అదంతా మార్చిపోయేదే. ఈరోజు రిపోర్ట్ కాబట్టి అందరు తెలిసింది, నిజం తెలిసింది, నిజం తెలిసింది. ChandrababuNaidu కానీ PawanKalyan కానీ కూటమి ప్రభుత్వం నిజం బయట పెట్టింది. నిజం బయట పెట్టకపోతే అలాగే మార్చిపోయేది. ఈ రోజేమో నోరు కుదురు లేకుండా నోరు ఎట్టబడితే మాట్లాడితే, నా నోరు ఉందని మాట్లాడితే ఎవరు ఊరుకోరు. నువ్వు జబర్దస్త్లు చేసుకుని ఎవరో జబర్దస్త్గానే ఉండు. నువ్వు రాజకీయం మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడు. నిజంగా కల్తీ నెయ్యి వచ్చిందా లేదా, రిపోర్ట్ వచ్చిందా లేదా, ఆ సంగతి నీకు తెలుసుగా. మరి నువ్వు ఎలా పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడుకి నువ్వు నిజంగా కాళ్ళు కడిగి నువ్వు పోసుకో, చల్లుకో. నువ్వు పోసుకుంటే కానీ నీ దరిద్రం వదలదు మొండ. అసలు విషయం నువ్వు పోసుకోకుండా వాళ్ళందరూ ప్రజలను పోసుకోవాలి, చంద్రబాబు పోసుకోవాలని మాట్లాడుతున్నావే, అర్థం పర్థం ఉందా నీకేమైనా? ఒక లక్ష్మీ పార్వతి ఉంది, ఎన్టీఆర్ పిల్లని చెబుతుంది, సిగ్గుచేటు దొంగ. నిజంగా వాళ్ళ వంశం కోరుకుందని బట్టి నువ్వు అటు చంద్రబాబు వెళ్ళి వైసీపీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సంఖ నాకు. నీకు నిజంగా నిజాయితీ ఉండి ఒక కులాన్ని, కమ్మ కులం, ఒక వ్యవస్థల కులంలో పుట్టి వెళ్ళి అవతలకి వెళ్ళి నేను ఎన్టీఆర్ పెళ్ళాన్ని, నా ఇంటి పేరు ఎన్టీఆర్ తొక్క తోలని తిరిగి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కొడుకుని చెప్పుకుంటావా? అప్పుడు నువ్వు ఎవరు నీకు భర్త? ఎన్టీఆర్ భర్తనా లేకపోతే నీకు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న భర్త? చెప్పుకోవడానికి సిగ్గుండాలి కమ్మ కులాన్ని బట్టి.
అంటే అంటే ఇక్కడ వయసు గల్లాడు కాబట్టి నా కొడుకుగా చెప్పుకుంటున్నాను అంటుంది. ఇంకో పక్క మరి ఏదైతే కల్తీ వ్యవహారం చూస్తే నీచ రాజకీయాలు పాల్పడ్డాడు చంద్ర ChandrababuNaidu, క్షమాపణ చెప్పాలని ఆమె కూడా అడుగుతుంది కదా.
అది అది అడుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంఘనాంశం వెనకాల ఉంది కదా. చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుకి అది ఒత్తాసు పలుకుదానికి అడుగుద్దండి. అది చేసిన తప్పు అని అందరికీ తెలుసు, దాన్ని తనుకోద్దు, దాన్ని ఆత్మశాంతి దానికి తెలుసు, రిపోర్ట్లు వచ్చింది తెలుసు, అన్నీ తెలుసు. కప్పు పుచ్చడానికి నోరులు వచ్చుకొని ఆడవాళ్ళని వదిలారు. ఎందుకంటే మగవాళ్ళు మాట్లాడిన అర్హత లేదని ఈ రోజాని ఈ లక్ష్మీ పార్వతిని అడ్డం పెట్టుకుని ఆడవాళ్ళని బయటకు వదిలారు అంతే, వాళ్ళు కప్పు పుచ్చుకోవడానికి. నిజం చెప్పండి, కల్తీ కరెక్ట్గా కలిసింది.
రిపోర్ట్లు తెలుస్తున్నాయి, జనాలు కూడా అర్థమైంది. ఈరోజు ఈసారి వైసీపీ మాత్రం మేము అందరం ఊరుకోమండి, వచ్చే తరిమి తరిమి కొడతామండి ఒక ఒకరి ఇంటికి వచ్చినా సరే.
అంటే మీరే తరిమి తరిమి కొడతా ఉంటున్నాడు ఆయన. ఆయన ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు మేము మళ్ళీ వస్తాం పాదయాత్ర చేస్తామని చెబుతున్నాడు. వాళ్ళ చెల్లి ఏమన్నా నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతుంది, మనల్ని ఎవరు నమ్ముతారు, ఏముంది అధికారం కోసం ఈ పాకులాట అవసరం ఏముంది, నిన్ను నమ్మేవాడు ఎవడు లేడు, ఒకసారి చేస్తే నమ్ముతారు, రెండోసారి చేస్తే నమ్మరు అని చెప్పి మాట్లాడుతుంది. దాని గురించి ఏమంటావమ్మా?
ఖచ్చితంగా ఎవరు నమ్మే పరిస్థితులు లేవండి. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక వ్యక్తి వస్తే మాత్రం ఎవరు నమ్మే పరిస్థితులు లేము. ఆడవాళ్ళు ఆల్రెడీ కుర్చీ పీకేసాము, ఇంకా కుర్చీ ఎందుకు ఎక్కనిస్తామండి మేము? ఎక్కని ఆల్రెడీ కుర్చీ పడేసాము, ఇంకే కుర్చీ లేదు వాడికి, లేదు గెలనేమో. అది వచ్చిన ఏ ఇంటి ఇంటి ప్రచారం ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వచ్చినా సరే మేము ఊరుకోము. వాళ్ళు చేసే తప్పుడు వ్యవహారాలు తప్పుడు వ్యవహారాలు మాపి తర్వాత ఎక్కడ చూసినా సరే ఇది ఆ మధ్య గంజాయి అండి, లేడీస్ మేము చూసామండి. గంజాయి బ్యాచ్ ఎంతమంది ఉండాలి, ఈరోజు గంజాయి బ్యాచ్ తగ్గిపోయారండి, గంజాయి ఎమ్మెల్యేలు తగ్గారండి.
అంటే గవర్నమెంట్ తయారు చేస్తుందంట, ఈ గవర్నమెంట్ తయారు చేసి అమ్ముతుందంట.
ఆ అబద్ధం అంతకుముందు తయారైంది, వాళ్ళు పట్టుకొని ఎక్కడెక్కడ మొక్క పెడితే ఎవరు రావట్లేదండి ఈ రోజున. ఆ రోజు అంతకుముందు బ్లాక్ అంతా తీశారు బయటికి, ఎక్కడెక్కడ పట్టుకొని మొక్కలు ఎరగొట్టి ఎక్కడ అక్కడ పెట్టే వరకు ఎవరు బయటికి రావట్లేదు. ఇప్పుడు గంజాయే బయటికి రావట్లేదు.
అంటే అలాంటి వాళ్ళని కూడా నడి రోడ్డు మీద నడిపించగలిగితే అది కూడా తప్పని మాట్లాడుతున్నారు కమ్మా.
తప్పు తప్పుడు వాళ్ళు తప్పు అని మాట్లాడతారు, తప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు వాళ్ళు. నిజంగా నేను తప్పు చేస్తే నాకు సపోర్ట్ చేస్తే తప్పుడు వాళ్ళే కదా. నీ తప్పమ్మా, నువ్వు చేసిన తప్పు అని నాకు చెప్తే నువ్వు తప్పుడు వాళ్ళు ఎవరు? తప్పుడు వాళ్ళు కూడా తప్పుడు తప్పు కాదని చెప్తే మీరు తప్పుడు వాళ్ళే.
అంటే ఇక్కడ మహిళల మీద దాడులు, మహిళల మీద సంబంధించిన అశ్లీల నృత్యాలు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదని మాట్లాడుతున్నాడు కదా ఆయన. అసలు గవర్నమెంటే సరిగా పరిపాలన చేయట్లేదు, ఎంజాయ్ చేస్తామన్నారు నాయకులు అందరూ, జనాలు ఎవరిని పట్టించుకోవట్లేదు మాట్లాడుతున్నారు.
మన అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే ఒక అమ్మాయి హత్య జరిగితేనే పట్టించుకోలే పట్టించుకోలే వాళ్ళు ఇలా మా ఇలా ఇలా మాట్లాడుతున్నారా? ఎక్కడ అత్యాచారాలు లేవు, హత్యలు లేవు, గంజాయి బ్యాచ్ లేదు, చాలా నిర్మూలన అయిందండి. నా సాక్షాత్తు నేను చెప్తున్నాను, నేను ఒక మహిళగా ఒక మహిళగా నేను చెప్తున్నాను, నిర్మూలన అయింది. తొంభై తొమ్మిది శాతం నిర్మూలన అయింది. ఒక్క శాతం కూడా ఈ సంవత్సరంలో అది కూడా పోద్ది. ఎందుకనంటే అంతకుముందు వాళ్ళ పక్కనే అసలు ఆయన జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే అమ్మాయి హత్య చంపేశారు, పట్టించుకున్నావు నువ్వు?
మరి ఏందమ్మా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట ఏమీ లేదు, మహిళలు మోసం చేస్తున్నాడు ChandrababuNaidu. నేనుండగానే మహిళలు పెద్దపీట వేసిన మహిళలు అందరూ బాగుపడ్డా నా టైంలో స్వర్ణయుగం నడిచిందని చెప్పి చెప్పుకుంటున్నాడు ఆయన.
నిజంగా ఇలా చంద్రబాబు ఒక ఎస్టీ మహిళకి హోమ్ మినిస్టర్ ఇచ్చిందంటే చాలా గర్వపడాలండి. బీసీలకే ఎక్కువ ఇస్తున్న ప్రాధాన్యత. ఒక ఎస్టీ మహిళకి హోమ్ మినిస్టర్ ఇచ్చాడు, అంతకన్నా నివారణకి ఏముందండి? అంతకన్నా ఇంకేంటి? ఆ బీసీ మహిళకే హోదా ఇస్తున్నాడు ఈరోజు, పదవులు కానీ మంచి మహిళకే ఎక్కువ ఈ జిల్లాలకు కానీ డివిజన్లకు కానీ మహిళకే ఇంపార్టెంట్ ఇస్తున్నాడు ఆయన. ఇంకా ఆయన అనుకోవాల్సిన పనే లేదండి, మహిళకి ఇంపార్టెన్స్ చాలా ఇస్తాం, వంద శాతం ఇస్తున్నాడండి.
మరి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఏం ఇవ్వట్లేదు, నా గవర్నమెంట్లో జరిగిందని చెప్తున్నాడు, మేలు జరిగిందని చెప్తున్నాడు మీ మహిళలందరికీ.
అంతా అబద్ధం అండి. మాట్లాడటానికండి వంద అబద్ధాలు ఆడతాము, వంద అబద్ధాలు ఆడతారు. ఇవాళ మేము చూస్తున్నాను కళ్ళతో, మహిళలకే ఇంపార్టెంట్ ఎక్కువ ఇస్తున్నాడు ఆయన జగన్, ఆయన ChandrababuNaidu. జగన్
మరి మీరు అంటున్నారు మహిళలకు పెద్దపీట వేస్తున్నాడని చెప్పి అంటున్నారు. మరి సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే ఏదైతే Janasena ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే సాక్షాత్తు ఒక మహిళను మోసం చేస్తే దాని మీద ఇంత మటుకు రెస్పాండ్ అవ్వలేదు, రికమెండేషన్ ఇచ్చకుండా పట్టించుకోలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు.
అబద్ధం అండి. ఆ అమ్మాయి డబ్బు కోసం వేసింది కాలండి, అది డబ్బు కోసం వచ్చిన డబ్బు కోసం ఇరవై ఐదు కోట్లు అడిగిందంటే ఎవరి సొమ్ము అడిగింది? ఇరవై ఐదు కోట్లు అన్యాయం జరిగింది ఎవరితో అడుగుద్దా? నాకు అన్యాయం జరిగిందా మొరపెట్టుకుంటుంది, అన్యాయం జరిగిందని మొరపెట్టుకుని డబ్బులు అడుగుతారు ఎవరన్నా? అదంతా డూపండి, అంతా మా అదంతా అబద్ధము, కావాలని ఇలా వైసీపీలు వేస్తున్న ఎర్ర. అంతేగాని ఆ అమ్మాయి నిజంగా అన్యాయం జరిగిందంటే ఇరవై ఐదు కోట్లు వచ్చి అడగదు. సాధ్య ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తుంది, జన Janasena వాళ్ళ PawanKalyan దగ్గరికి వెళ్తుంది, ఉప ముఖ్యమంత్రి దగ్గరికి.
అంటే నన్ను వెళ్ళలేదు కాబట్టి నేను వెళ్ళలేకపోయాను, అందుకే మీడియా ముందుకు వచ్చి చెప్పాను అని చెబుతుంది.
అబద్ధం అండి అది, కావాలని అది వాళ్ళు వైసీపీలో ఒక నాటకం ఆడించారండి, అమ్మాయితో ఒక నాటకం ఆడించారు. కాకపోతే నిజంగా అన్యాయం జరిగితే PawanKalyan దగ్గరికి వెళ్ళాలి, మీ ఎమ్మెల్యేలు చేశారు సార్ నేను అన్యాయం అయిపోయాను చెప్పాలి. ఇరవై ఐదు వేలు డిమాండ్ చేసి ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేసి ఎన్ని అబద్ధాలు ఆడి ఇరవై ఐదు కోట్లు ఆయన ఇవ్వలేదని ఎన్ని అబద్ధాలన్నీ సృష్టించి ఇలా మీడియా ముందుకు వస్తావా? అదన్నీ అబద్ధం అండి.
అంటే అమ్మ పెద్ద మహిళగా పెద్దదానిగా చెప్పమ్మా, ఓ మహిళకి ఓ సంవత్సరాల కాలం ఐదు సార్లు ఐదు సార్లు అబార్షన్ చేసుకునే అవకాశం ఉంటుందమ్మా?
అంటే ఫస్ట్ రోజు ఏం చేసింది? అదంతా అబద్ధం అండి. ఒక సంవత్సరాలు ఐదు ఐదు అబార్షన్ జరిగినది బతుకుద్దా? అది బతుకుద్దా? లేచి తిరుగుద్దా? ఒక అబార్షన్ రెండు అబార్షన్ అయిన వాళ్ళు అనుకోకుండా అనుక అనోకాన వాళ్ళ అబార్షన్ అయితేనే పిల్లలు వీక్నెస్ వచ్చేస్తుంది. ఐదు సంవత్సరాలు ఐదు అబార్షన్లు అయినాయంటే అది అబద్ధం అండి, అది అబద్ధం. అది కాక అది ఫస్ట్ రోజే నిజంగా ఆయన చేసి ఉంటే ఫస్ట్ రోజు ఏం చేస్తా? ఫస్ట్ రోజే బయటకు వచ్చి ముఖ్యమంత్రి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి PawanKalyan దగ్గరికి వెళ్ళి, ఏండి మీ మీ ఎమ్మెల్యే గారు నాకు అన్యాయం చేస్తున్నారు సార్, నేను ఊరుకుని నేను వద్దంటున్నా సార్, బ్లాక్మెయిల్ చేస్తున్నా సార్, వీళ్ళు చెప్ప చదువుకున్న చదువుకునే చదువులే నాలని దద్దమ్మ కాదు కదా భయపడి ఇంట్లో ఉండడానికి. ఒక ఉద్యోగి, చాటి ఉద్యోగులు ఉన్నారు, నీకన్నా పై అధికారులు ఉన్నారు, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి
అంటే భయపెట్టాడంటే ఆయన భయపెట్టి బలాత్కారం చేశాడు.
మరి భయపెట్టి బలాత్కారం చేశారు. ఇవాళ ఎందుకు బయటకు వచ్చా? భయపడి ఇంట్లో ఉండొచ్చుగా. అదంతా నాటకం అండి. భయపడింది అయితే ఈ రోజు కూడా బయటికి రాదు కదండి. ఈ భయపడ్డ వాళ్ళు ఈ రోజు బయటకు వస్తారా? రారు కదా. లేదు, అబద్ధం. భయపడింది అయితే బయటకే రాదు.
మరి ఇవాళ ఇవాళ కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు, పాపాన్ని అయితే అంతకుముందు హోమాలను అయ్యి చేశారు, కల్తీ నెయ్యి లేదని చెప్పి సిట్టు తేల్చింది కాబట్టి ఇవాళ ఆయనకు హోమం తలపెట్టాడు.
అది కప్పు పుచ్చుకోవడానికి. అదే ఇప్పుడు బయటకు వచ్చినాయి కదా నిజాలు, నిజాలు బయటకు వచ్చినాయి కాబట్టి కల్తీ నెయ్యి తేల్చింది కాబట్టి అది కప్పు పుచ్చుకోవడానికి దొంగ ఏగాలు చేస్తున్నాడండి. అంతే, ఏం లేదు.
దొంగ యాగాలు అంటారా?
దొంగ పక్కాకు దొంగ ఏకమే. అంటే కప్పు పుచ్చుకోవడానికి, ఇంకే దాడి చేయడానికి లేదు, మాట్లాడటానికి లేదు, ఏ రకంగా మూసిపోయినాయి అన్ని అన్ని రకాలు మూసిపోబట్టే ఈ రోజు దొంగ ఏకం చేస్తున్నాడండి.
అంటే ఇక్కడ నిజంగానే కల్తీ జరిగిందమ్మా నెయ్యి ఆడ?
కల్తీ జరిగిందండి పక్కాగా, జరగబట్టే రిపోర్ట్లు వచ్చినాయి సార్.
అంటే ఇక్కడ ChandrababuNaidu గారు ఇటు PawanKalyan గారు కానీ ఏం తెలియకుండానే మాట్లాడారా, లేకపోతే రిపోర్ట్ తీసుకొని మాట్లాడినా మాట్లాడినా అంటారా? అయ్యి
రిపోర్ట్ వచ్చింది కాబట్టి వాళ్ళు ముందు మాట్లాడలే, ఆ రిపోర్ట్ కల్తీ రిపోర్ట్ వచ్చింది కాబట్టి సాక్ష్యాలు దొరికింది కాబట్టి మాట్లాడుతున్నారు. ఊరికి ప్రచారం చేస్తే నీ కల్తీ నెయ్యి కాకపోతే వీళ్ళు మాట్లాడితే అబాస్పోవాలి ఎవరు. అది రిపోర్ట్ రాబట్టే మాట్లాడుతున్నారు.
ఎందుకమ్మా జ జన వైసీపీ నాయకులు పదే పదే తిరుపతి వ్యవహారం వచ్చేపటికి రోజుకు ఒక రకంగా మాట్లాడుతూ ఉంటారు. గతంలోనే ఆ దేవుడు ఎవరు ఈ దేవుడు అన్నాడు, సెట్లు వేయించుకున్న పరిస్థితి. ఇంకో పక్కన కల్తీ అన్యాయం జరిగిపోతుందని చెప్పి ఇంకో పక్క మాట్లాడుతూ ఉన్నాడు. తిరుపతిలో అయితే మొన్న వాళ్ళ నాయకులే కొంతమంది వెళ్ళి లిక్కర్ బాటిల్ పెట్టిన పరిస్థితి, అక్కడ ఏదో లిక్కర్ బాటిల్ లిక్కర్ తీసుకెళ్ళి జరిగిపోతుందని చెప్పి ప్రచారం పదే పదే ఎందుకు ప్రచారం చేస్తాడమ్మా?
వాళ్ళు నిక్కల బాటలు పెట్టి జనాలను పెట్టి నిక్కల బాటలు కొంత దొంగతనంగా పెట్టించారు సార్. వాళ్ళు మన వాళ్ళే, వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఎవరైనా చేసినవి కాదు, వాళ్ళు వైసీపీ వాళ్ళు పెట్టించేసి చూపించారు అంతే. ఇవన్నీ మాపు చేసుకోవడానికి చూపించారు అంతే. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఈ పెద్ద పెద్దాకు ఇది ఎత్తడానికి దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి ఎత్తడానికి ఆయన వెంకటేశ్వర స్వామి భక్తే లేదు. అసలు ముఖ్యమంత్రి చేసిన ఆయనకు జగన్మోహన్ రెడ్డికి ముఖ్యం అసలు ఉంది ఆయనకు. అసలు భర్త భార్యతో ఒక్కసారి వెళ్ళాడా? భార్య వెళ్ళకుండా ఒక్కడే వెళ్ళి తల తల మీద పెట్టుకొని సమర్పిస్తాడు ఎవరన్నా? సమర్పించరు ఆయనకు. అది ఒక్కడే వెళ్ళా, భారత భార్యతో అసలు ఒక్కరోజు కూడా వెళ్ళా. ChandrababuNaidu ఇప్పుడు వెళ్ళాడండి.
మరి ఆయన ఏ దేవుడి మీద నమ్మకం ఉందంటావమ్మా?
ఆయన ఆయన దేవుడు ఆయనకు నమ్మకం. చర్చి వాళ్ళు పోషించారు, నేను అన్ను అందరు కావాలి, చర్చి వాళ్ళు కావాలి, హిందువులు కావాలి, అందరు కావాలి, అన్ని మతాల వాళ్ళు కావాలి.
ఆయన నమ్ముతాడమ్మా?
ఆయన అన్నీ నమ్మడు, చర్చి నమ్ముతాడు నమ్ముతాడు. నమ్మమని మేము నమ్మము వద్దని చెప్పట్లా, నమ్ము నీ ఇష్టం అది. కానీ దొంగ ప్రచారాలు చేయి మాకు. నీకు ఇష్టమైన దేవుడు నీ ఇష్టం చూసుకో, నాకు ఇష్టమైన దేవుడు నేను చూసుకుంటాను, ఆయనకి ఇష్టమైన దేవుడు ఆయన చూసుకుంటాడు. కానీ దొంగ ప్రచారాలు చేసి దొంగ నాటకాలు ఆడి నాకు ఆ దేవుడు ఇష్టం ఈ దేవుడు ఇష్టం అని దొంగ బాటలు మాట్లాడి మాట మాట్లాడద్దు. అది.